వైఎస్ జగన్ అసెంబ్లీకి రావద్దన్నదే మీ ఎజెండా. పక్కా ప్లాన్ ప్రకారం చేశారు. ఓకే, అసెంబ్లీకి రానని వెళ్ళిపోయిండు. టైం ఇస్తేనే వస్తా అన్నాడు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తా అన్నాడు. ప్రతిపక్ష హోదాలో ప్రతిపక్ష నాయకుడికి ఇచ్చే టైం ఇస్తేనే నేను అసెంబ్లీలో అడుగు పెడతాను వెళ్ళిపోయాడు. గమ్మున ఒకరు అమ్మయ్య పీడపోయిందని. ఇప్పుడు రండి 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 మీరు అసెంబ్లీకి రండి అని బతిలాడతారేంద్రా? అయిపోయిందా స్టఫ్? మాట్లాడుకోవడానికి కుదరట్లేదు కదా. మీరు మీరే జగన్, మీరు నాటకాల బ్యాచ్ కదా. జనసేన నాయకుడిని పవన్ కళ్యాణ్ విమర్శించండి, మీరు నటించండి అంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ నాయకులు హ్యాపీగా నటిస్తున్నారు, మీరు ఆట ఆడిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మీకు అలవాటే కదా. అప్పట్లో ఎన్టీఆర్నే ఆడించిన వాళ్ళు పవన్ కళ్యాణ్ ఎంత, పవన్ కళ్యాణ్కి ఇంకా జ్ఞానోదయం కావట్లే, ఎప్పుడవుతుందో ఏమో. వన్స్ జగన్కి టైం ఇస్తే, లాస్ట్ టైం ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు question question to question question to question point to point నిలదీసి అడుగుతుంటే అసెంబ్లీ దద్దరిల్లిపోయింది. మళ్ళీ ఆ సీన్ రిపీట్ అయింది. అసెంబ్లీకి వస్తే టైం ఇస్తే ఆ సీన్ కావాలా? తట్టుకోలేరు. లయన్ is back వస్తే మాత్రం సుక్కలే. నేనేం జగన్ సపోర్ట్ కాదు, జగన్ మాట్లాడే విధానం, అసెంబ్లీలో మాట్లాడే
సభలో ఉండేది రెండే రెండు పార్టీలు, వేరే ఏ పార్టీలు ఇక్కడ లేవు. ఒకవైపున పాలకపక్షం ఉంది, రెండో వైపున ప్రతిపక్షం అన్న మేము ఉన్నాం. మధ్యలో ఇంకా ఇంతకుముందు గతంలో ఉన్నట్టుగా చిన్న చిన్న పార్టీలు చాలా ఉండే పరిస్థితి పోయి, అంటే బీజే బీజేపీ బీజేపీ పార్టీ కూడా ప్రస్తుతానికి ప్రస్తుతానికి గవర్నమెంట్ లో ఒకరయ్యారు కాబట్టి మీరు మళ్ళీ మా వైపుకు వచ్చేదాకా అటువైపే మీరు ఉన్నారన్నట్టుగానే మేము భావించాల్సి వస్తుంది. కాబట్టి కాబట్టి ప్రస్తుతానికి సభలో ఉండడం మాత్రం రెండే రెండు పార్టీలు ఉన్నాయి. ఒకరు ప్రతిపక్షం, రెండవ పార్టీ రెండవ పార్టీ పాలక పక్షం. కాబట్టి
జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి వరకు కూడా కలలు కన్నారు, ఇప్పుడు కూడా బహుశా కలలు కంటున్నట్టున్నారు. కలలు ఎప్పుడు కూడా నిజం కావు అధ్యక్ష. మేము పర్మనెంట్ గానే ఇక్కడ ప్రతిపక్ష ఇది పర్మనెంట్ గానే మేము ఇక్కడ అధికారంలో ఉంటాం అధ్యక్ష.
రామకృష్ణుడు అన్న గారు అన్నట్టుగా ప్రతిపక్షంలో ఎవరుంటారో అధికార పక్షంలో ఎలా ఎవరుంటారు అన్నది ఆ దేవుడు నిర్ణయిస్తాడు. గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో కూడా ఇటువంటి సభ జరిగింది. ఆ సభ నాకు ఇంకా గుర్తుంది. నాన్న ప్రతిపక్ష నేతగా ఇక్కడే ఉన్నారు, పాలక పక్షంలో మీరు అటువైపు ఉన్నారు. అప్పుడు కూడా మీలో ఇదే కాన్ఫిడెన్స్ కనపడింది.